ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 3% DA పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం. 1,20,00,000 మంది ఉద్యోగులకు లబ్ధి, కేబినెట్ వెల్లడి. ఉద్యోగులకు పెన్షనర్స్కి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఇచ్చేటువంటి DA పెంపుకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానే వచ్చేసింది. దసరా దీపావళి సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ అంటే DA, retire అయినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అంటే పెన్షనర్స్కి డిఎన్ఎస్ రిలీఫ్ 3% పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. ఆ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 నెలల అరియర్స్ కూడా జమ చేస్తుంది ప్రభుత్వం. నిజంగా ఇది చాలా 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 మంచి న్యూస్. ఇక్కడ DA DR పై తీసుకున్నటువంటి ఈ నిర్ణయం దాదాపుగా 1,20,00,000 మంది. సో 1,20,00,000 మంది అంటే మామూలు విషయం కాదు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో దాదాపుగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్ 3 లక్షల మంది ఉన్నారు. ఇంకా అవుట్ సోర్సింగ్ అని, కాంట్రాక్టింగ్ అని, సౌండ్స్ అని అట్లా ఇంకో 3 లక్షలు 6 లక్షల వరకు ఉండొచ్చులే. కానీ ఇక్కడ DA అనేది ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్స్కి, ఉపాధ్యాయులకు మాత్రమే పనిచేస్తుంది కాబట్టి ఒక 3 లక్షల ఉద్యోగులకు మాత్రమే ఉన్నారు. సో వీళ్ళకు కూడా ఇంతవరకు డిఏలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. సరే, ఓకే. ఇక్కడ చూసినట్లయితే మనకు 49 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, 69 లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు. సో వీళ్ళందరికీ ఇప్పుడు ప్రజెంట్ 55% ఉన్నటువంటి DA ఇంకో 3% కలిపితే 58%. సో 58% DA అందుతుంది. అలాగే 3 నెలల బకాయిలు కూడా ఉద్యోగుల ఖాతాలో జమ చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎట్లా ఉంటుందంటే జమ చేస్తామంటే ఖచ్చితంగా జమ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు 3 నెలలు వరుసగా 3 నెలలు జమ చేస్తామంటే 3 నెలలు జమ అయిపోతాయి. మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అంత దారుణమైన పరిస్థితి లేదు. ఇంకా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో కంపేర్ చేసుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి డిఫరెంట్ ఉంది కాబట్టి సో మనం ఈరోజు ఇదంతా డిస్కస్ చేయదలుచుకోలే. ఎనీవే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రతిసారి ఏ విధంగా అయితే వాళ్ళు DA పొందుతారో ఈసారి కూడా అదేవిధంగా DA పొందడం జరిగింది. ఈ దసరా దీపావళి సందర్భంగా వాళ్ళకు పెరిగినటువంటి శాలరీ వాళ్ళ ఖాతాలో జమ కానున్నటువంటి పరిస్థితి. సో ఇది మనకు ఈరోజు వార్త.